హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. మనకైతే ఈరోజు కూడా చాలామంది రైతులకి రైతు బంధు డబ్బులు వాళ్ళ ఖాతాలలో జమ అయినట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే చాలామంది అయితే సబ్స్క్రైబర్లు 2 లక్షల రుణమాఫీ మాకు అవుతుందా లేదా అనేది చాలామంది అయితే అడుగుతున్నారు. ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే నేనైతే చెప్తాను. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే రైతు బంధు డబ్బులు అయితే ప్రస్తుతానికి అయితే 2 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకైతే వాళ్ళ ఖాతాలలో అయితే జమ అవుతున్నాయి. ఇప్పటి వరకు అయితే మొత్తం 50 లక్షల మందికి అయితే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో జమ అయినట్లుగా సమాచారం అయితే వస్తుంది. మనకి సంక్రాంతి ముందు వరకు అయితే ఎకరం లోపు ఉన్న రైతులకైతే జమ అయ్యాయి. సంక్రాంతి తర్వాత అయితే మనకి 2 ఎకరాల లోపు ఉన్న రైతులు ఉన్నారు కదా, సో వాళ్ళకైతే 2 ఎకరాల లోపు వాళ్ళకైతే ఆల్మోస్ట్ అందరికీ వాళ్ళ ఖాతాలలో అయితే జమ అవ్వడం అయితే జరిగింది. ఇంకా మీకు కనుక 2 ఎకరాల నుండి మీకు రైతు బంధు డబ్బులు జమ కాకపోతే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి మీ జిల్లా పేరు. అలాగే ఎందుకు మీకు జమ కావట్లేదంటే మీరైతే మీ బ్యాంక్ ఖాతాని కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే మీ బ్యాంక్ ఖాతాలకి డబ్బులు అయితే జమ అయ్యి ఉంటున్నాయి. చాలామంది అయితే చెప్పడం జరిగింది, మాకు మెసేజ్ రాలేదు కానీ డబ్బులు అయితే జమ అయ్యాయని. మీరు కూడా మీ బ్యాంక్ ఖాతాని అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మీ ప్రాంతాల్లో ఇప్పటికే డబ్బులు అయితే జమ అయ్యి ఉండొచ్చు. ఇక్కడ చూసుకుంటే మనకి ఫిబ్రవరి ఎండింగ్ వరకు అయితే, అంటే జనవరి ఎండింగ్ వరకు, అంటే ఇంకొక 10 రోజులు ఉంది కదా మనకి జనవరికి. ఈ 10 రోజులలో ప్రతి ఒక్క రైతుకి మనకు పాత పద్ధతి ప్రకారం వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే వస్తాయి. అలాగే దీనికి చూసుకుంటే రైతు బంధుపై గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది. అలాగే 2 లక్షల రుణమాఫీ అన్నారు కదా, ఈ 2 లక్షల రుణమాఫీని కూడా మనకు ఒకేసారి అంటే ఒకే దఫాలో అయితే 2 లక్షల రుణమాఫీని అయితే చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ఇంకా పూర్తి సమాచారం అయితే రావాల్సి అయితే ఉంది. అలాగే ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా ఇచ్చారు మనకి రైతు బంధు డబ్బులు వస్తున్నాయని అయితే చెప్పడం జరిగింది. అందరూ మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. త్వరలోనే నిధులు జమ చేస్తామంటే ఎవరైతే ఎక్కువ భూమి ఉంటుంది కదా, 2 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళందరికీ జనవరి ఎండింగ్ వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే జమ అవుతాయి. ఇప్పటివరకు అయితే 29 లక్షల మందికి అయితే ఇది 18వ తారీఖు న్యూస్. సో 29 లక్షల మందికి అయితే జమ అయ్యాయి. మనకి 2 ఎకరాల లోపు ఉన్న రైతులు కూడా మనకైతే 20 లక్షల మంది ఉన్నారు కదా, ఈ 20 లక్షల మంది ఖాతాలలో కూడా డబ్బులు అయితే జమ అవడం అయితే జరిగింది. అలాగే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి అయితే అడుగుతున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఒకే దఫాలో 2 లక్షల రుణమాఫీ అని చెప్పారు కదా. సో మనకైతే ఇది ఒకే దఫాలో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే రుణమాఫీపై ప్రత్యేక కార్పొరేషన్ అంటే దీనికి సంబంధించి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకైతే ఈ 2 లక్షల రుణమాఫీని అయితే సో మనకైతే ప్రభుత్వం అయితే 2 లక్షలు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు ఇంతకుముందు రైతు బంధు అదే రుణమాఫీ అయ్యిందా లేదా అనేది కూడా కింద కామెంట్లు అయితే తెలియజేయండి. మీకు మనకి ఇంకొక 100 రోజుల పాలన అన్నారు కదా, ఈ 100 రోజులలో అయితే మనకి దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయినా రావచ్చు. సో అప్డేట్ రాగానే మన ఛానల్లో అయితే వీడియో చేసి అయితే పెడతాను. మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.